అందరికీ నమస్తే అండి. ఇవాళ కోడిగుడ్డు ఉల్టా ఎలా వండాలో చూపిస్తానండి. ముందుగా ఈ మసాలా నూరుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 3 చెంచాల నూనె పోసుకోవాలి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇందులో ఉప్పు వేసి వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, 2 చెంచాలు కారం, ఒక అర చెంచా ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నూరుకున్న మసాలా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు తిరగేసి ఉడికించుకోవాలి. కూర ఉడికిపోయిందండి. ఇదేనండి కోడిగుడ్డు ఉల్టా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.